ఇదిగోండి ఈరోజు వంట వార్పు రైసు, అడుగున పెరుగుంది. పులుసు కూరే కదండి, అందుకని రసం గట్ట పెట్టలేదు. ఆల్రెడీ నిన్నటి రసం కొంచెం ఉంది, కావాల్సిన వాళ్ళు వేసుకుంటారు. ఈ కోడిగుడ్లండి, ఎండు చేప, సందువా చేప అంటారు ఆ చేప అనమాట. ఆ చేప ముక్క ఎలా ఉంటుందంటే ఇంతంత లావు ముక్క బాగుండి అడుక్కెళ్ళిపోయినాయి ముక్కలు, మళ్ళీ తీసామంటే ఇరిగిపోతాయి కదా అని కోడిగుడ్లు వేసండి గుజ్జుగా పులుసు పెట్టాను. దాంట్లో ఏంటి వేస్తాను అనుకున్నారు? జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు దోరగా వేపేసి పొడి చేసి పెట్టుకుంటానండి. పులుసు పొడి ఏంటండి అని అడిగారు ఒకళ్ళు ఎవరో నన్ను, వారికి చెప్తున్నాను నేను. మీకు అర్థమైంది కదా. చేపల పులుసులోను ఇలాంటి పులుసు కూరలోనూ కూడా ఎండు చేపల కూరలో కూడా చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. ముందు ఏం చేస్తాను, గుడ్లు వేపుతాను. గుడ్లు వేపి తీసేసిన తర్వాత ఎండు చేప ముక్కలు పసుపు ఉప్పు అన్నీ వేసి వేడి నీళ్ళలో కడిగేసుకుని ఆ ముక్కలు వేపుతాను, పసుపు రాసి వేపుతాను. అప్పుడు బ్యాడ్ స్మెల్ ఉండదండి. ఆ వేపేసిన ముక్కలు తీసేస్తాను. తీసేసిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మగ్గిపోయాక బాగా దగ్గరికి మగ్గింది అనుకున్నప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం కరివేపాకు వేస్తాను. పూర్తిగా వివరంగా చెప్తున్నానండి నేను పెట్టే పులుసు విధానం. 2 రోజులున్న అలా ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి కొంచెం కొంచెం వేసేసి ఈ ముక్కలు అన్నీ గుడ్లు ముక్కలు వేసేసి నీళ్లు పోసి కూర పొయ్యి మీద పెట్టేస్తాను. అవి ఉడుకుతూ ఉంటుంది. వచ్చిన తర్వాత దాన్ని ఏం చేస్తానంటే కొంచెం మనం పులుసు పోసుకోవాలి కదా, అప్పుడు దగ్గరికి ఉడికిపోయిన తర్వాత మనం నీళ్ళు పోసి పెట్టాం కదా, దగ్గరికి ఉడికిన తర్వాత అప్పుడు పులుసు పోస్తాను, చింతపండు పులుసు. పులుసు పోసి గుజ్జుగా అయిపోయిన తర్వాత దగ్గరికి వచ్చేస్తుంది అనుకున్నప్పుడు ఈ జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు దోరగా వేపి పొడి చేసి ఒక డబ్బాలో పోసుకుంటాను. ఈ పులుసు ఇందులో 2 స్పూన్లు పులుసు పొడి వేసేస్తానండి. అప్పుడు కూర ఎలా ఉంటుందంటే మనం ఏం కూర అనేది చెప్పక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు మనం ఇది వేసుకుని వండుకున్నాం అన్న ఐడియా కూడా రాదు. టేస్ట్లో ఎలా ఉంటుందంటే మామూలుగా గుజ్జుగా పులుసులు పెట్టుకుంటే ఎలా ఉంటే ఆ రకంగా ఉంటుంది తప్ప తినటానికి ఇబ్బంది ఉండదు. చాలా టేస్టీగా బాగుంటుంది. ఈ రకంగా పెడతానండి నేను ఎక్కువ.
అయింది.
హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి.
అయింది. తులు.
అదిగో తుండు పట్టుకుని ఉన్నాడంట అని చెప్తున్నాడు. తుండు పట్టుకుని ఉన్నాను హాయ్ అండి అంటున్నాడు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి. మంచి టేస్టీ టేస్టీ కూరలు తొందరలో ఇంకా వండుతానండి. కానీ ఇక బాబు గురించి అని ఆగాను కదా, బాబు స్కూల్కి వెళ్ళిపోతాడు జూన్ నెల వస్తే, అప్పుడు మంచి మంచి వంటలు అన్నీ దగ్గర పెట్టుకుని మీకు వండేటప్పుడు లైవ్ చూపిస్తాను.